బట్టలు కుట్టేవాడికి బట్ట నాణ్యత తెలియడం ఎంత అవసరమో, ఒక టీచర్కి తన దగ్గర చదువుకునే విద్యార్థి స్థితిగతులు, సామాజిక పరిస్థితులు, కుటుంబ నేపథ్యము తదితరాలు తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. అలానే భావించి నా దగ్గర చదువుకునేటువంటి ఓ యానాది బిడ్డ కొన్ని రోజులుగా బడికి రాకపోవడానికి గల కారణాలను అన్వేషించే ప్రయత్నంలో భాగంగా పాఠశాల నుండి దాదాపుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న అటవీ ప్రాంతానికి చేరుకునే ప్రయత్నం మనం చూస్తున్నాం.
వాళ్ళ ఇంటికాడ ఉన్నారు చూడు స్కూల్లో వాళ్ళు పెట్టుకొని లేకపోతే బండి ఉంది కదా, బండిలో వాళ్ళ నాన్న రోజు పొద్దున్న తెస్తే సాయంత్రానికి వదిలిపెడితే తెచ్చుకుంటే సరిపోతుంది కదా. మీతో పాటు వీళ్ళు కూడా చూడు, ఈ చెట్లలో గుట్లలో ఉంటే మనకి మాటలు ఎట్టొచ్చేది. ఇంకా వీనికి వచ్చేది కూడా మర్చిపోతాడు ఇంకా మాటలు కదా. కదా మహి, స్కూల్కి వస్తే మనం బాగా అన్నం తింటాం, ఆడ చిక్కీ తింటాం, ఆడుకుంటాం, టీవీ చూస్తాం, సాయంత్రం హాయిగా రావచ్చు.
ఏందో రేపు వస్తాంలే.
ఎందుకురా ఈ ఎండలో కదా విష్ణు? ఇప్పుడు నేను పిలిచేవాదమని వచ్చిన బడికి వస్తావా? వస్తావా బడికి? పోదమా పోదమా మహి? నువ్వు వచ్చావరా మహి? నువ్వు రావు.
రాడంటున్నా.
అది కరెక్ట్.
ఏముంది కాలింది ఇంక కొంత అది ఇంక అది కాలితే రేపు దోసడు పిల్లోడి.
అవునా?
రేపు వస్తాను ఇంటికి.
రేపు వస్తారా ఇంటికి?
మాకు తూకుని వచ్చింది. మంచి మట్టి వేయాలి, లేకపోతే ఏ మట్టి అంటే ఆ మట్టి వేయకూడదు, కాదు.
అదే కదా మరి, ఇట్లాంటి మట్టి ఈడాడుందా నేను చూస్తాను. అన్ని రాళ్ళే ఉన్నాయి.
అదో చెట్టు కిందదే, చెట్టు కింద నుంచి మోసినాం అది.
చెట్టు కింద నుంచి మోసిండ్రా? అబ్బా ఎంత కష్టము. వారం రోజులు కష్టమా?
అంతే.
ముందు వారం రోజులు కట్ర కొట్టుకోవడానికి ఒక వారం.
మేడం మమ్మల్ని ఎత్తుక్కుంటే ఇంత దూరం వచ్చింది. మేము మా బతుక్కుంది బట్టీలు కాల్సి ఉంటాం, పిల్లలు తెచ్చుకోమని చెప్తాం మేడం. మా బాబు కొరకే అవుతుంది మేడం ఏమో, కానీ మేము ఏదో మాకు పొట్ట కోతకొని మేము ఎండకు గాలికి.
ఇక్కడే ఉంటుందట. ఇలా ఉండి వీళ్ళు పాఠశాలకు రాలేకపోతున్నారు. ఇక్కడ నుంచి నడిచి స్కూల్ వరకు రావటానికి దారి ఏమీ లేదు, కాలినడకనే రావాలి. అందువల్ల వీళ్ళు పని పోగొట్టుకొని ఒక పిల్లవాడి కోసం అంత దూరము, ఇంకొక పిల్లవాడు అంగన్వాడీ పాఠశాల పిల్లవాడు కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరినీ నేను వీళ్లకు ఏ రకంగా పిల్లల్ని పాఠశాలకు రప్పించగలమని చూసేదానికోసం ఈరోజు వచ్చినాను నేను ఇక్కడికి. వీళ్లకు సరైన జీవనోపాధి లభిస్తే వీళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో ఉండరు కదా అని అనిపించింది. ప్రభుత్వం వీళ్ళకి ఏదైనా ఉపాధి, స్థిరమైన ఉపాధి కల్పిస్తే, వీళ్ళకు చేతనైన వృత్తులలో వీళ్ళకు స్థిరమైన ఉపాధి కల్పిస్తే ఇలాంటి పరిస్థితులు వీళ్లకు రావు కదా అని అనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ పిల్లలు కూడా పాఠశాలకు వచ్చి చదువుకోకపోతే ఇంకా తరతరాలు ఇదే వృత్తిలో ఇట్లనే వీళ్ళు జీవించాల్సి వస్తుంది. కాబట్టి మనము చదువుకున్న వాళ్ళుగా ఏ రూపంలో వీళ్లకు మనము ఉపాధిని చూపించగలము, ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారాలు వీళ్ళకి అందించగలమని మనము ఆలోచించాలి. ఈ పిల్లల్ని పాఠశాలకి నేను ప్రతిరోజు ఫోన్ చేస్తూ ఉన్నాను, వీళ్ళకి ఎందుకు రావట్లేదు అని. వీళ్ళు పాపము మేము దూరంగా ఉన్నాం మేడం అని చెప్తా ఉన్నారు. అందుకనే ఈరోజు నేను సెలవు రోజు అదే పనిగా వీళ్ళని చూడడం కోసమే నేను ఇంత దూరం వచ్చినాను వీళ్ళ కోసము. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు రాలేకపోతున్నారు పాఠశాలకు అని.
Thank you for watching.